వర్ధిల్లాలి. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి. కాంగ్రెస్ డౌన్ డౌన్. కాంగ్రెస్ డౌన్ డౌన్. జై బీజేపీ. జై జై బీజేపీ. జై బీజేపీ. జై జై బీజేపీ. ఈరోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో బీసీల ఐక్యతకు సంబంధించి, బీసీల రిజర్వేషన్ సంబంధించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్యక్రమాలకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులను భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ ఇచ్చినప్పుడు, అదేవిధంగా రాజ్యాంగంలోని షెడ్యూల్ 9ను అమలు పరచందే ఈ యొక్క బీసీల యొక్క రిజర్వేషన్ వర్తించదు అనేటువంటి కనీస జ్ఞానం మీకు లేదా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న హడావిడిగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్ల గురించి, ఎంపీపీ, ఎంపీటీసీ ఎలక్షన్ల గురించి నోటిఫికేషన్ ఇచ్చారు కదా, అప్పుడు మరి ఈ యొక్క రాజ్యాంగ సవరణ చేయకుండానే ఏ విధంగా BC Reservation అమలు చేస్తారని మీరు నోటిఫికేషన్ ఇచ్చారని అడుగుతా ఉన్నాం. అదే అప్పుడే మా యొక్క గౌరవ ఎంపీ గారు కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది, ఇదంతా జూటా మాటలు, బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఇచ్చినటువంటి ఒక జూటా మాటలతో అవలంబిస్తున్నటువంటి విధానం. ఎవరు కూడా మీరు యొక్క రిజర్వేషన్ అమలవుతుందని ఊహాజనితంగా వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోకండి అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇకనైనా బీసీ సమాజం ఏదైతే ఉందో అందరూ కూడా గమనించాలి. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీ సమాజానికి సంబంధించి రిజర్వేషన్ల విషయంలో చిత్తశుద్ధి ఉంది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తమిళనాడులో రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ని సవరించి దానికి అనుగుణంగా వాళ్ళు అమలు చేయడం జరిగింది. మరి మీరెందుకు అమలు చేయడం లేదు? మీరెందుకు రాజ్యాంగంలోని షెడ్యూల్ని అమలు చేయకుండా, సవరించకుండా ఏ విధంగా అమలు చేస్తారని మీరు ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు? అంటే ఇక్కడ మీరే నోటిఫికేషన్ ఇస్తారు, మీరే కోర్టులో కేసు వేస్తారు, మీరే మళ్ళీ భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయడం లేదని తప్పుడు సంకేతాలు బీసీ సమాజానికి ఇస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కేంద్రంలో ఉన్నటువంటి బీసీకి సంబంధించినటువంటి అందరూ కూడా బీసీ సమాజాన్ని, బీసీ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై బీజేపీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! పూర్తిగా బీసీ సంఘాలు ఏవైతే బంద్ పిలుపునిచ్చాయో అదే ఉద్దేశంతో బీసీలందరూ ఒకటే అయ్యి ఈ మన హక్కుల్ని కాపాడుకోవాలనే బాధ్యత అందరిలో ఉండాలి. కానీ నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా బంద్ అని ప్రకటించినప్పటికీ కూడా ఈ రోజు పూర్తిగా వెహికల్స్ ఇలా తిరుగుతున్నాయి అంటే దానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు? దానిపై ఒక విషయం చెప్పండి.
మనము నిజాలు మాట్లాడుకోవాలి అంటే మిగతా కమ్యూనిటీతో పోలిస్తే బీసీలలో ఐక్యత అనేది లేదు అనేది క్లియర్ గా తెలుస్తుంది. బీసీల ఐక్యత లేకపోవడం ద్వారానే ఈ రోజు బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించి అదేవిధంగా బీసీల ఐక్యత లేకపోవడం ద్వారానే రోడ్డు మీద వాహనాలు కానీ లేదంటే బంద్ అనేది సంపూర్ణంగా లేదు. కాబట్టి ఇకనైనా ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో BC Reservation అమలు కావాలంటే బీసీలందరూ కూడా ఒకే తాటిపైకి వచ్చి ఈ యొక్క BC Reservation అమలయ్యేంత వరకు అందరూ కూడా కలిసికట్టుగా పోరాడినప్పుడు మాత్రమే ఇది ఒక సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పక్కా BC Reservation అమలు చేయడానికి సిద్ధంగా ఉంది అనుకుంటున్నారా?
100% అమలు చేస్తుంది. ఎందుకు అంటే మనం చూసినట్లయితే నరేంద్ర మోడీ గారు క్లియర్ గా చెప్పడం జరిగింది. ఏమని, ఒకవేళ భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కనుక అధికారంలో వస్తే కాబోయే ముఖ్యమంత్రి బీసీ అని క్లియర్ గా చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ సందర్భంగా మీ ద్వారా నేను బీసీ సమాజానికి అప్పీల్ చేస్తున్నాను. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి షెడ్యూల్ 9 సవరించకుండా ఈ యొక్క రిజర్వేషన్ అమలు పరుస్తారని ఏ విధంగా అనుకున్నారు? ఆ విధంగా అనుకున్నప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు చేశారు? మరి మీ యొక్క క్యాబినెట్ లో బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు? మీరు అంటున్నారు కదా 50%, 63% BC Reservation కావాలని. మరి మీ చేతుల్లోనే ఉంది కదా, ముఖ్యమంత్రి చేతుల్లోనే క్యాబినెట్ విస్తరణ ఉంటుంది కదా. మరి ఎంతమంది బీసీ ముఖ్యమంత్రులు, బీసీ మంత్రులు ఉన్నారు మీ క్యాబినెట్ లో? ముందు మీ చేతిలో ఉన్నదాన్ని చేయండి సార్, తర్వాత పక్కదాన్ని చూద్దాము. మీ యొక్క చేయడానికి దీన్ని ఏదో బీసీ సమాజాన్ని అడ్డు పెట్టుకొని మేము BC Reservation మేము చేస్తున్నాం, కానీ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం దీన్ని అమలు కాకుండా చూస్తుందనే తప్పుదోవ పట్టించడానికి మాత్రమే ఈ రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి కపట నాటకం. ఈ నాటకాన్ని అందరూ కూడా బీసీ సమాజం.